ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. ధ్రువం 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 గణానాం త్వా గణపతిం హవామహే.
అన్న పట్టుకోండి.
కవిం కవీనాముపమశ్రవస్తమం గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ
పట్టుకోండి.
బ్రహ్మణాహం బ్రహ్మణస్పద ఆనస్పన్మణ్ణోదవిస్యేదసాదనం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సాధకే శరణ్యే త్రయంబకే దేవి.
పంతులు గారికి టెన్షన్ అయిపోయింది.
నాకెందుకు టెన్షన్ ఏం లేదు. బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ బ్రహ్మణాహం బ్రహ్మణస్పద ఆనస్పన్మణ్ణోదవిస్యేదసాదనం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి.
పంతులు గారికి టెన్షన్ అయిపోయింది.
నాకెందుకు టెన్షన్ ఏం లేదు. బ్రహ్మసురాలమ్మ కర్పూరం ఇచ్చాను. కర్పూరం అవును సార్, పెట్టాను సార్.
అటే అటే సార్, అటే సార్.
జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ సర్వదా శోభాశంకరైర్భవంతీం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజే. ఓం శ్రీ లక్ష్మీం శరసముద్ర దండపట్టేసి లక్ష్మీం శరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం ధాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తునా స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాదిభేషజం. కాయ కొడతారు నాయన. సన్నో సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. అత్యభ్యః శుభం భవతు. ప్రియాప్యానంతరాయాయ సర్వస్తోభూతిరాత్ర ఉత్తమ మహద్భవతి సర్వస్యాప్తి సర్వస్థితిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి జయతి. ఆచంద్రార్వంశాభివృద్ధిరస్తు అఖండ వ్యాపారాభి అభివృద్ధి సిద్ధిరస్తు దేవి అనుగ్రహ కటాక్ష ఫల సిద్ధిరస్తు తథాస్తు. ఓం కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. వెంకటాద్రి బ్రహ్మాండే నాస్తి కించనం వెంకటేశ సమో దేవో భూతో నభవిష్య. ప్రణానోస్మాకం భోగ్యపితా తనూనాం ప్రణాశితం త్వమేవ పరమస్తరస్తాదో దోషకమేటి వర్ణాం తమసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు సుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే. సుతరసి తరసే నమః. శోకాయ తనయాయ సంయోః విశ్వామిత్రో ఖడ్గః జాతవే.
లేదు లేదు, ఫ్రూట్స్ కొంచెం ఫ్రూట్స్.
అండి నమస్కారం.
పడతారు, వస్తాను.
నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారు.
కొబ్బరికాయ కొడతారు, వస్తాను, పిలుస్తాం.
ఏంద్రా
అధ్యక్షుడిగా ఇప్పుడు గుంటూరు సుబానీ బిర్యానీ కూడా వచ్చింది కానీ అన్న దగ్గరికి లాస్ట్ ఇయర్ గుంటూరు సుబానీ బిర్యానీ కూడా వచ్చింది.
ఎందుకు అంత రేటు పెట్టి తీసుకోవడం?
ఆల్రెడీ బ్రాండ్ ఎస్టాబ్లిష్డ్ అండి.
అదే ఆల్రెడీ ఉంది కదా. Only non veg biryani
ఏం కాదు.
అంటే మామూలు మీట్. అందరికీ నమస్కారాలు. ఈరోజు 2015లో మన వెంకట్రావు గారు ప్యారడైజ్ హోటల్ని అప్పుడు నేనే ఓపెన్ చేశాను. దాన్ని మళ్ళా 10 years అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో ప్లేస్లో రెనోవేట్ చేసి ఈరోజు కొత్తగా మళ్ళా ప్యారడైజ్ మళ్ళీ ఇక్కడ ఓపెన్ చేసుకోవడం జరిగింది. అది కూడా మళ్ళీ నేనే ఓపెన్ చేయటం చాలా సంతోషమైన విషయం. కాబట్టి ప్యారడైజు ఆల్రెడీ ఒంగోలులో ఒక బ్రాండ్ తోటి నడుపుతూ ఉన్నారు. ఎప్పుడు సక్సెస్ఫుల్గా ఈ ప్యారడైజ్ బిర్యానీ అన్నా కూడా, అదేవిధంగా నాన్ వెజ్ ఐటమ్స్ కానీ అన్నీ కూడా టౌన్లో ఒక ప్యారడైజ్ అనేది ఒక ఇంపాక్ట్ కూడా క్రియేట్ చేసి ఈ 10 ఏళ్ళు సక్సెస్ఫుల్గా మన వెంకట్రావు గారు నడుపుతూ ఉన్నారు. కాబట్టి ఇంకా కూడా ఇక్కడ కొత్తగా పెట్టుకోవడం జరిగింది. కాబట్టి అందరికి కూడా ఇంకా కంఫర్ట్గా ఈరోజు ఫ్యామిలీస్ సపరేట్గా వచ్చినప్పుడు ఫ్యామిలీ రూమ్స్ కానీ, లేకపోతే ఇప్పుడుండే లేటెస్ట్ టేబుల్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇవన్నీ కూడా చేసుకొని ఈరోజు బాగా పెట్టారు. కాబట్టి తప్పకుండా కూడా భగవంతుడి ఆశీస్సులతో 10 ఏళ్ళు ఏ విధంగా అయితే సక్సెస్ అయిందో అదేవిధంగా మళ్ళీ సక్సెస్ అవ్వాలి, మార్కెట్లో మంచి పేరు తెచ్చుకోవాలి. నేను ఎప్పుడు కూడా ఒకటే చెప్తా, ఇవాళ ఎన్నో కొత్త కొత్తవి చాలా వచ్చున్నాయి. ఈరోజు బిర్యానీ పాయింట్స్ కానీ ఇవన్నీ కూడా వచ్చినాయి, హోటల్స్ వచ్చున్నాయి ఒంగోలులో. కానీ క్వాలిటీ చేసేది మాత్రం ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు సక్సెస్ అవుతారు. క్వాలిటీ అనేది ఇంపార్టెంట్. ఒకసారి వచ్చి భోంచేసి వెళ్ళారు అంటే తప్పకుండా కూడా మళ్ళీ పలానా దగ్గరికి వెళ్తే బాగుంటుంది అనేది మాత్రం ఇంపాక్ట్ ఉండాలి. ఆ ఇంపాక్ట్ తగ్గట్టుగా మనం కూడా జాగ్రత్తగా చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి మన వెంకట్రావు కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, మన మణికంఠ కానీ, మణికంఠ కూడా దర్శిలో వాళ్ళు ఆల్రెడీ దర్శిలో చేస్తూ ఉన్నాడు. కాబట్టి వీళ్ళు ఎప్పటి నుంచో ఈ ఫుడ్ హోటల్స్ దాని మీద ఉన్నారు కాబట్టి, ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి తప్పకుండా పబ్లిక్కి సాటిస్ఫై చేసే విధంగా నడుపుతారని చెప్పేసి కూడా ఆశిస్తూ, తప్పకుండా దీన్ని ప్రతి ఒక్కరం కూడా ప్యారడైజ్కి రావాలి. ప్యారడైజ్లో మళ్ళా కూడా కొత్తగా వచ్చిన దాన్ని కూడా మీరు విజిట్ చేయాలని చెప్పేసి కూడా పబ్లిక్ కూడా తెలియజేస్తూ వాళ్ళకి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా సక్సెస్ అవ్వాలని ఆ భగవంతుని కూడా కోరుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వెంకట్రావు. గత 10 సంవత్సరాలుగా ఒంగోలులో కర్నూలు రోడ్లో ప్యారడైజ్ రెస్టారెంట్ నడుపుతున్నాను. దీనికి ఓపెనింగ్ అది అయితే ఇప్పుడు కొత్త ప్లేస్కి చేంజ్ చేయడం జరిగింది. ఈ ఓపెనింగ్కి చేసిన జనార్దన్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా లాస్ట్ 10 ఇయర్స్ క్రితం కూడా సారే ఓపెన్ చేశారు. అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు కూడా సార్ చేత ఓపెన్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ ఓపెనింగ్ వచ్చేసిన మన ఒంగోలు శాసనసభ్యులు జనార్దన్ గారికి నా కృతజ్ఞతలు.